హలో అండి, హాయ్ అందరికీ. మా ఛానల్కి మీకు అందరికీ స్వాగతం. మరి ఈరోజు ఏం విషయం చెప్తున్నానంటే, చాలామందికి సరైన ఫుడ్ అన్నీ తీసుకుంటున్నా కూడా ప్రతిరోజు ఫ్రీ మోషన్ అవ్వడానికి చాలా సమస్యలు అయితే ఎదుర్కొంటుంటారు. వాయిస్ అనేది గట్టిగా వస్తుందా? ఓకే అండి, గట్టిగా చెప్పడానికి ప్రయత్నిస్తాను. మరి ప్రతిరోజు కూడా ఉదయం అనేది ఒక యుద్ధం అనేది చేస్తుంటారు. మరి ఎందుకు ఆ విధంగా? మరి ప్రతిరోజు ఉదయము లేవగానే ముందు కాఫీలు, టీలు ఇవన్నీ కరెక్ట్గా టయానికి జరుగుతున్నాయా లేదా, టిఫిన్ కరెక్ట్గా తింటున్నామా లేదా అని ఇది ఆలోచన చేస్తుంటారు. కానీ ప్రతిరోజు ఫ్రీ మోషన్ అవుతుందా లేదా ఇది చూసుకోవాలి కదా మనము. మరి చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయన్నమాట. ఫ్రీ మోషన్ అనేది అవ్వకపోతే చాలా చాలా హెల్త్ ఇష్యూస్ ఎదుర్కొంటారు. మరి చిట్ట చివరికి ఏమవుతుందంటే ఫైల్స్ వచ్చేసి వాటికి ఆపరేషన్ వరకు కూడా వెళ్ళడానికి అంత సీరియస్ కండిషన్ అవుతుంది. మరి చిన్న చిన్న వాటికి ఆపరేషన్స్. మరి చూడండి, మనము ఎంతో పెద్ద పెద్ద జరిగితే కానీ ఆపరేషన్ అన్నా కూడా ఆలోచన చేస్తాం, ఆపరేషన్ అవసరమా కాదా, ఎందుకు ఈ విధంగా అనేసి, ఆపరేషన్ లేకుండా సరిపోతుందా అని. మరి ఏంటంటే ఈ కాలంలో చాలామంది ఫైల్స్ ఆపరేషన్కి వెళ్తున్నారు ఏమాత్రం ఆలోచన చేయకుండా. మరి ఏంటంటే సెంటర్లు కూడా చూడండి, ఖచ్చితంగా ప్రతి ఊర్లో ఒక 5, 6, 10 అయితే ఉంటాయి డాక్టర్లు. ఏంటి ఫైల్స్ ఆపరేషన్ చేసే డాక్టర్లు. మరి వాళ్ళ కుటుంబాన్ని పెంచి పోషించడానికి మనము ఈ విషయాన్ని పట్టించుకోవడం లేదనమాట. అంతే కదా, పరుల సేవే దేశ సేవ అన్నట్లు. సరే సరే, మరి ఈరోజైతే మనము ప్రతిరోజు కూడా ఉదయాన్నే ఫ్రీ మోషన్ అవ్వడానికి మనం ఎటువంటి జాగ్రత్తలు అయితే తీసుకోవాలా. ఫస్ట్ ఏం చేయాలంటే మనము లేవగానే నీళ్లు దప్పిక కానీ కాకపోనీయండి, 1 లీటర్ నీళ్ళు తాగేసేయండి లేవగానే ఫస్ట్ ఆఫ్ ఆల్. మళ్ళీ లీటర్ తాగలేము మేము అంటే మామూలుగా చూడండి, లీటర్ నీళ్ళు తాగలేమనే వాళ్లకు కొందరికి డ్రింక్ అలవాటు ఉంటుంది కదండి. వాళ్ళు ఏం చేస్తారు చూడండి, అంత కొంచెం తాగి వస్తారా మందు? ఏం చేస్తారు, ఇంత పెద్ద బాటిల్ పట్టుకొని దించకుండా తాగేస్తుంటారు చూడండి. మరి అది బ్యాడ్ కదా మామూలుగా, మందు తాగడం అనేది బ్యాడ్. మరి దాన్ని అంత క్రమశిక్షణగా నేర్చుకున్నప్పుడు మనకు అవసరమైనటివి, మన శరీరాన్ని బాగు చేసేటివి మనం ఇంకా క్రమశిక్షణగా నేర్చుకోవాలి కదా.
మరి అప్పుడు ఏం చేయాలంటే ఇష్టం ఉన్నా లేకపోయినా, దప్పికైనా కాకపోయినా 1 లీటర్ నీళ్ళైతే తాగేసేయండి. ఒక 20 నిమిషాలు టైం పెట్టుకోండి. అప్పుడు కొంచెం, అప్పుడు కొంచెం మొత్తానికి మీ జీవిత లక్ష్యం ఏంటంటే ఉదయాన్నే 6 కల్లా లేదంటే 6:30 కల్లా ఏం చేయాలంటే లీటర్ నీళ్లు తాగేసేయాలి. ఇది ఫస్ట్ జీవిత లక్ష్యం పెట్టుకోవాలి ప్రతి ఒక్కరూ కూడా. అంటే ఫ్రీ మోషన్ అవ్వని వాళ్ళే కాకుండా ప్రతి ఒక్కరూ కూడా. తర్వాత ఏం చేయాలి, ఒక 20 నిమిషాలు అట్లా గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ ఒక హాఫ్ లీటర్ నీళ్ళు తాగాలి. ఇట్లా హాఫ్ లీటర్ నీళ్ళు తాగేస్తే మనకేమవుతుంది, జీర్ణాశయం కింద మనకు పెద్ద ప్రేగులు ఉంటాయన్నమాట. ఆ జీర్ణాశయం కింద పెద్ద పేగులు ఉన్నప్పుడు నీళ్ళన్నీ మనం తాగడం వల్ల ఇట్లా వేలాడినట్టు అవుతుంది కదా పొట్ట. మనకు పొట్టను బెలూన్ అంటారు, బెలూన్ అంటా ఉంటారు పొట్టను. ఎంత తిన్నా లోపలికి పోతానే ఉంటుంది. మీరు బెలూన్ దాన్ని అదేం చెప్పదు మనకు. అంటే ఇంతే తిను నాకు పొట్ట టైట్ అవుతుందని ఏం చెప్పదు. ఎంత వేసినా ఇంకా పోతానే ఉంటది, పోతానే ఉంటది పొట్టలోకి. మరి కాబట్టి బెలూన్ లాగా అదేమవుతుంది, ఇట్లా బెలూన్లో నీళ్లు పోసినప్పుడు ఏ విధంగా అయితే మనకు ఇట్లా సాగుతుందో కిందికి రౌండ్గా అట్లా సాగి వస్తుంది అనమాట. ఇట్లా సాగి వచ్చినప్పుడు ఏమవుతుంది, మనకు ఆ యొక్క జీర్ణాశయం కింద ఉండేటువంటి పెద్ద పేగులన్నీ ఉంటాయి కదా మనకి, ఈ విధంగా ఈ విధంగా ఈ విధంగా అన్నీ కూడా వాటి మీద బరువు పడుతుంది. ఇట్లా నొక్కినట్టు అనమాట. నొక్కినట్టు బరువు పడితే ఏమవుతుంది మనకి ఏదైనా కూడా, ఇప్పుడు ఏదైనా ఇట్లా ఈ కొమ్ము ఉందనుకోండి, ఇట్లా దీని మీద ఇట్లా నొక్కి పట్టాము, ఇదేంది కిందికి వస్తుంది కదా. మరి అట్లే విధంగా మనకేంటంటే ఈ పొట్ట జీర్ణాశయం అంతా బరువు పడినప్పుడు ఆ యొక్క పెద్ద పేగుల్లో ఉండే వ్యర్థం అంతా కూడా కదలిక స్టార్ట్ అవుతుంది అనమాట. కదలిక స్టార్ట్ అవుతుంది. సరే అట్లా నీళ్ళు ఎన్ని తాగినా అట్లా కదలిక స్టార్ట్ అయినా ఇంకా మాకు అవ్వలేదు ఫ్రీ మోషను, దానికి మళ్ళీ టాబ్లెట్లు వేస్తున్నాము, పొడి మింగుతున్నాము, ఇవన్నీ చెప్తా ఉంటారు. మరి ఇవన్నీ ఏంటంటే సరే అత్యవసరానికి ఇంకా ఒక 2-3 రోజులు 4 రోజులైనా కాకపోతే మనకు తప్పదు. ఇంకా ఏంటి ఖచ్చితంగా అట్లా ట్యాబ్లెట్లు ఏదైనా తీసుకోవడానికి. మరి అట్లా కాకుండా ప్రతిరోజు వాటర్ తీసుకుంటూ, వాటర్ తీసుకున్న తర్వాత ఏం చేయాలి, అబ్బా తాగమన్నారు నీళ్ళు తాగేసాం, ఆడ పక్కన పెట్టేద్దాం, దాని పని అది చేసుకుంటుంది అనేసి గమ్మున ఉండద్దు. ఖచ్చితంగా మనం ఏం చేయాలంటే దృష్టి పెట్టాలి. మన పేగుల్లో కదలిక వస్తుందా లేదా దాని మీద దృష్టి పెట్టాలన్నమాట. దృష్టి పెట్టేసి పొట్ట మీదనే మనము కాన్సన్ట్రేషన్ చేసి ఉండాలి.
<coughs> ఏం జరుగుతుంది అక్కడ? ఏమవుతుంది? ఏమవుతుంది? ఏమి ఇంకా పాజిటివ్ థింకింగ్ పెట్టుకోండాలి. పాజిటివ్ థింకింగ్ ఏంటంటే, అబ్బా! నాకేం చేసినా అసలు కాదు ఇది. ప్రతిరోజు సమస్య, ఎవరితో చెప్పుకోవాలనో తెలియట్లేదు. ఏం చేయాలసలు? ఏం చేయాలా? ఎవరితో చెప్పాలా? ఎట్లా చెప్పాలా? డాక్టర్ దగ్గరికి పోయి ఎట్లా చెప్పాలా? ఇయన్నీ ఆలోచన చేస్తా ఉంటారు. మరి వాళ్ళందరికీ చెప్పడం కంటే ముందు మన పొట్ట మనకేం చెప్తోంది? మన పేగులు మనకేం చెప్తున్నాయి? ఇది వినడం నేర్చుకోవాలి మనం. అప్పుడేంటంటే ఇక్కడే చూడాలి. కదులుతోంది, కదులుతోంది. ఆ! పొట్ట బరువెళ్ళి పడుతుంది. కదలికొస్తుంది, కదలికొస్తుంది. ఇట్లా ఆలోచన చేస్తూ ఉంటే ఖచ్చితంగా అక్కడ మూవ్‌మెంట్ అనేది జరుగుతుందనమాట. ఇంకా ఏంటి మనకు చెప్తుంటారు గదా! మనము ఏదైనా ఈ పని చేయాలన్నా ఎట్లా చేస్తాం, ఎట్లా చేస్తాం, చేయగలమా లేదా అంటే మన పక్కన మనకు శ్రేయోభిలాషులు ఉంటారు కదా! వాళ్ళేం చెప్తారు? "ఆ! నువ్వు చేయగలవు, నువ్వు చేయగలవు, నువ్వు చేయగలవు" అంటే అంతవరకు మనం చేయలేకపోయినా ఆంజనేయునికి మాదిరి శక్తి వచ్చినట్టు మనం ఆ! చేసేస్తాం, నాకేముందిలే నేను చేసేస్తాను అని సెల్ఫ్ మోటివేషన్ అనేది మనకు వస్తుందన్నమాట పక్కన వాళ్ళు చెప్పినప్పుడు. మరి అదే విధంగా ఏం జరుగుతుందంటే మనం ఏ విధంగా సెల్ఫ్ మోటివేషన్ చేసుకున్నప్పుడు ఆ పెద్ద పేగుల్లో కదలిక స్టార్ట్ అవుతది ఖచ్చితంగా. 90% మందికి ఈ విధంగా జరిగిపోతుందనమాట. ఇంకా వీళ్ళు ఏం చేయాలంటే ఫుడ్ తీసుకునేటప్పుడు చూడండి, మనకు ఉదయాన టిఫిన్ తినేస్తుంటారు. మధ్యాహ్నము రైసు ఇంకా ఏదన్నా కర్రీ, సాయంత్రం ఇంకా ఏదన్నా, అట్లంతా కాకుండా ప్రతిరోజు ఫుడ్డులో ఫైబర్ ఫుడ్ ఉండేట్టుగా తీసుకోండి. మరి ఫైబర్ ఫుడ్ తీసుకోమని చెప్తారు. ఫుడ్ ఏంటి అంటే పండ్లు తీసుకోండి. ఇది బత్తాయి పండ్లు ఉంటాయి కదా, తర్వాత బొప్పాయి, బత్తాయి పండ్లు, ఇట్లా పీచు పదార్థం ఎక్కువ ఉండేటివి పండ్లు తీసుకోండి. ఏమి సాయంకాలం మరి ఒకటి కాదు, మరి ఇట్లా సమస్య ఉన్న వాళ్ళు ఒకటి అర అంత ముక్క మేము తింటున్నాము, అంత ముక్క రోజు ఒక ముక్క తింటానండి పండు, అట్లా కాదండి. ఒక ముక్కకు రెండు ముక్కలకు పెద్ద పేగులో ఉండేదంతా ఎట్లా కదులుతుంది? ఎన్ని అడుగులు ఉంటుంది అనుకుంటున్నారు పెద్ద పేగు? దాదాపు 20 అడుగులు ఉంటుంది. 20 అడుగులు. ఇంత పొట్టలో ఏం చేశారు భగవంతుడు? అట్లా బీరకాయ పీచు మాదిరి అట్లా పీచు పెరికేసి అట్లా పొట్టలో పడేసాడు. ఇంకా దీన్ని నువ్వే సెట్ చేసుకో, నువ్వు ఎటన్నా చేసుకో అనేసి. కుప్ప కుప్ప ఉంటాయి అంత లోపల. మరి అంత 20 అడుగులు పెద్ద పేగుల్లో ఉండే వ్యర్థం అంతా బయటికి రావాలంటే ఇంత ముక్క అంత ముక్క పండ్లు తింటే సరిపోతుందా? చూడండి. కాబట్టి బాగా ఇన్ని ముక్కలైతే తినండి.
మామిడి ముక్కలు కానీ, తర్వాత చీనాకాయలు అవి కానీ, తర్వాత కమలా పండ్లు కానీ ఏవైనా ఇన్ని ముక్కలైతే తీసుకోండి. ఏమి ప్లేట్ నిండా ఉండాలన్నమాట అంతా కూడా. ఇంకా ఇదేంటి, బొప్పాయి ఖచ్చితంగా తీసుకోండి ప్రతిరోజు. ఈ మోషన్ ప్రాబ్లం ఉండేవాళ్ళు ప్రతిరోజు బొప్పాయి తినాలి, ప్రతిరోజు. ఇంకేదైనా కష్టం అనుకున్నప్పుడు ఆపేయండి, కానీ ప్రతిరోజు ఇంత కాయ అయితే బొప్పాయి తినండి, ఏమీ కాదు. తర్వాత అన్నీ మేము పండ్లంతా తినలేము, దొరకడం లేదు, ఎట్లా చేయాలి అంటే దానికి ఏం చేయాలి మనము, ఇంత గ్లాసు చీనా పండ్ల జ్యూస్ అయితే తాగేసేయాలి. కమలా పండ్ల జ్యూసా, చీనా పండ్ల జ్యూసా, బత్తాయి పండ్లు అంటారు కదా, ఇంత గ్లాస్ అయితే తాగేసేయాలి ఖచ్చితంగా. ఎప్పుడు సాయంకాలము ఫుడ్ ఏమి తీసుకోకుండా, చపాతీ కానీ ఏం కానీ ఫుడ్ తీసుకోకుండా డైరెక్ట్ ఇంత గ్లాసు జ్యూస్ అయితే మనము తాగేసేయాలన్నమాట. మరి అట్లా ఏమవుతుంది, మనకు అన్నీ కూడా పీచు పదార్థాలు ఎట్లా పోయి పొద్దున్నే వాటర్ తాగి ఇట్లా అంతా కూడా జరిగి జరిగి మనకి ఏమవుతుందంటే ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇంకా కొందరికి పండ్లు తినడం అంత ఇష్టం లేదు అనేవాళ్ళు మొలకలు తినొచ్చు. ఏవి మొలకలు? పెసలు, పచ్చ పెసలు నానబెట్టేసుకొని మొలక కట్టుకొని ఆ మొలక తిన్నారంటే చాలా మనకు ప్రోటీన్ వస్తుంది, పీచు పదార్థం వస్తుంది, ఏ రోజుకి ఆ రోజు ఎనర్జీ వస్తుంది. కాబట్టి అట్లా అవన్నా అవి కూడా ఇన్ని కాదు. ఏం చేస్తుంటారు మామూలుగా, మొలకలు తింటున్నారా మీరంటే, మేము రోజు మొలకలు తింటాము. ఎన్ని తింటారంటే ఏదో అట్లా వెళ్ళి బస్ స్టాండ్లో <clears throat> ఇట్లా వెళ్ళినప్పుడు 10 రూపాయలు ఇస్తే ఇంత ప్యాకెట్ ఇస్తారు, అన్నీ ఉంటాయి, అవి తింటాం రోజు మేము, బాగా హెల్త్ కాన్షియస్ అనుకుంటా ఉంటారు. ఇన్నెన్ని తింటే ఏమవుతుంది అసలు? మరి అన్నం ఎప్పుడైనా అంత తిన్నారా? ఇడ్లీ ఒక ఇడ్లీ ఇంత తినేసి మానుకున్నారా? లేదంటే దోశ అంత ముక్క తిని మానుకున్నారా? కాదు కదా. కాబట్టి మొలకలు తినడం అంటే ఇన్ని తినాలి. ఏమి ఇట్లా దోశలతో తీసుకుంటే అన్ని దోశలు నిండా తినాలి. తర్వాత పండ్లు తినడం అంటే దోశలతో తీసుకుంటే దోశలు నిండా రావాలి. ఇవి ఎప్పుడు కూడా తక్కువ తక్కువ తినకూడదు. ఏంటి మొలకలు కానీ పండ్లు కానీ ఇదంతా ఫైబర్ ఫుడ్ అనమాట. ఇప్పుడు ఉదయాన్నే ఫ్రీ మోషన్ అవ్వాలంటే ఖచ్చితంగా మనకు రోజులో ఈ పీచు పదార్థాలు ఉండేటివి, ప్రోటీన్ ఫుడ్ ఇదంతా తీసుకుంటూ ఉండాలి. ఇవన్నీ కానప్పుడు ఏమవుతుంది మనకు, చిట్ట చివరికి మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలి మనము? హాస్పిటల్కి వెళ్ళేసి మళ్ళీ ఫైల్స్ నాకు మోషన్ అవ్వడం లేదు ఎట్లుంటుంది చూడండి. డాక్టర్ దగ్గరికి వెళ్ళి నాకు ఫ్రీ మోషన్ అవ్వట్లేదు అని చెప్పడానికి ఇంటి దగ్గర నుంచి నిన్ను నువ్వు ఎంత మోటివేషన్ చేసుకోవాలో.
ఎంత మోటివేషన్ చేసుకోవాలి ఆ విషయం చెప్పడానికి చాలా సిగ్గుగా అనిపిస్తుంది కదా. మరి అంత పరిస్థితి దాకా తెచ్చుకోవద్దు. మనకు పోరాటం, జీవితమే ఒక పోరాటం అని చెప్పారు ఇక్కడ ఒకసారి. జీవితమే ఒక పోరాటం. ఎక్కడ మామూలుగా బయట అన్ని సాధించడంలో జీవితమే ఒక పోరాటం, మరీ బాత్రూంలో కూడా పోరాటం ఏంటండి అసహ్యంగా. కాబట్టి అవేమొద్దు, చెప్పినట్టు చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోండి. సాయంకాలం అట్లాంటి ఫుడ్ తీసుకోండి. ఉదయము మొలకలు కానీ అట్లా ఏమన్నా తీసుకోండి. మధ్యాహ్నము మీరు ఏమి తిన్నా కూడా కూరలు కొంచెం ఎక్కువ తినండి. ఇంత కూర చేసుకొని 40 మంది తినకుండా ఇంత కూర, కనీసం ఇంత కూర, ఒక తాలింపు లేదంటే ఒక పప్పు పులుసు ఏది చేసినా కూర ఇంత తినండి. తర్వాత తినే రైస్ తక్కువ తినండి. దానికి బదులు ఈ మల్టీగ్రెయిన్ చపాతి తింటే ఇంకా మంచిదనమాట. ఇంకా ఒక 2 చపాతీలు తిని ఇంత కూర తిన్నామనుకోండి, ఇంకా మీకు జన్మలో ప్రీమోషన్ కాలేదు అనే సమస్య రాదనమాట. జన్మలో రాదు. ఆ రోజు ఏందో ఇవంతా జాగ్రత్తలు పాటించినారనుకోండి, ఆ రోజు ఏందో విజయం సాధించినట్టు ఉంటుంది మీకు కదా. ఒకసారి అంటే ఎన్నాళ్ళ నుంటో ఫ్రీ మోషన్ అవ్వక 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 ఒకసారిగా వాష్రూమ్లోకి పోగానే 10 సెకండ్స్లో మోషన్ అయిపోయిందంటే ఆ రోజు మీరు ప్రపంచ విజేత మాదిరి తిరిగి వస్తారనమాట. అంత బరువుగా అయిపోయి ఉంటుంది ఫ్రీ మోషన్ అవ్వడం అనేది. సరే, మరి ఎన్ని జాగ్రత్తలు తీసుకొని కూడా మళ్ళీ మేము కొన్ని ఆసనాలు చేయగలము అంటే ఒక 3-4 ఆసనాలు చెప్తాను చూడండి. ఇవి 15 మినిట్స్ చేశారంటే నీళ్లు తాగిన తర్వాత, ఉదయం నీళ్ళు తాగమని చెప్పాం కదా, ఆ నీళ్లు తాగిన తర్వాత ఒక 15 మినిట్స్ మీరు ఈ ఆసనాలు వేశారంటే చాలన్నమాట. మీకు ఇంకా జన్మలో మోషన్ కాలేదు అనే సమస్యే రాదనమాట. ఖచ్చితంగా ప్రీమోషన్ అయితే అంతా అయిపోతుంది. సరే, ఆసనాలు ఏంటి చూడండి. ముందుగా అయితే ఒక 5 నిమిషాలు ధ్యానం అనేది చేసుకోవాలండి మనం ఖచ్చితంగా. ఏ ఆసనాలు చేస్తున్నా కూడా ధ్యానం ప్రాణాయామం చేసుకోవాలి. స్ట్రైట్గా కూర్చొని పొట్ట లోపలికి లాగి కూర్చోండి.
మరి మనకు ధ్యానం అనేది ఎందుకు చేయాలంటే ఆసనంలో మనము కాన్సన్ట్రేషన్గా చేయడానికి అనమాట. అంటే మనం వేరే ఆలోచనలు ఏం లేకుండా రావడానికి. చూడండి, ఇట్లా కాళ్ళు దూరంగా పెట్టేసి ఆ విధంగా చేతులు ఇలా పెట్టేసి చూడండి, బ్యాక్ స్ట్రైట్ ఉండాలి. ఈ ఆసనంలో మీరు ఎంతసేపు కూర్చోగలిగితే అంతసేపు కూర్చోండి. ఒక 15 నిమిషాలైనా కూర్చోండి, ఏం ఇబ్బంది లేదు కూర్చోగలిగితే. బ్యాక్ స్ట్రైట్ ఉండాలి. చేతులు చూడండి, మోకాళ్ళ మధ్య ఇట్లా సైడ్ పెట్టేసి వాటిని ఇంకా వెడల్పుగా తోస్తూ మనం కాళ్ళను స్ట్రైట్గా నమస్కారం అనేది పెట్టుంటాం. మరి ఇదే ఆసనంలోనే అట్లా ఇప్పుడు ఈ ఆసనంలో ఇలా కూర్చున్నాం కదా, ఇంకా బాగా చేయగలమంటే ఇట్లా నడుచుకుంటూ వచ్చేయండి ముందుకు. కాళ్ళు అలాగే ఉండాలి. ఇట్లా నడుచుకుంటూ వచ్చేయండి. మళ్ళీ కూడా నడుచుకుంటూ వెనక్కి వెళ్ళండి. ఇట్లా ఒక 5 సార్లు చేయండి. ఒకవేళ మేము అట్లే కూర్చోలేము చాలాసేపు అంటే ఇట్లా 5 సార్లు చేసి ఇట్లా అయిపోయాక మళ్ళీ మనము ఈ విధంగా కాళ్ళు పెట్టేసి చూడండి, చేతులు ఇలా పెట్టేసి ఇట్లా, తర్వాత ఈ చేతులు ఇలా పెట్టేసి ఆపోజిట్. ఇట్లా ఒక 20 టైమ్స్ చేయండి. 20 టైమ్స్ చేసిన తర్వాత ఇంకొకటి చూడండి, రెండు కాళ్ళు ఈ విధంగా పెట్టేసి చేతులు ఇలా పెట్టేసి ఇట్లా రివర్స్ అనమాట పైకి. ఇప్పుడు వేళ్ళ మీద నిలబడాలి. వేళ్ళ మీద నిలబడి నిదానంగా నడుచుకుంటూ రావాలి. మళ్ళీ వెనక్కి నడుచుకుంటూ పోవాలి. పాదాలు మోపకూడదు. మళ్ళీ ముందుకి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఇవన్నీ ఏంటంటే బండల మీద చేయొద్దు మీరు ఎప్పుడు కూడా. బండల మీద చేయకుండా ఇట్లా మ్యాట్ వేసుకోండి ఖచ్చితంగా. ఒకటి కాకపోతే 4 వేసుకోండి మ్యాట్స్. కంఫర్ట్గా ఉండాలి ఆసనానికి ఎప్పుడు కూడా. తర్వాత ఇదే ఆసనం చూడండి, గాలి పీలుస్తూ వేళ్ళు పైకి, చేతులు బాగా సాగదీస్తాం. మళ్ళీ గాలి వదులుతూ కిందికి గాలి వదిలేస్తాం. కొంచెము దూరంగా పెట్టుకోండి. ఇట్లా మొదట చెప్పిన ఆసనము ఒక 15 నిమిషాలు వేసేయండి, లేదా 5 సార్లు ముందుకు వెనక్కు తిరగండి. తర్వాత ఇందాక చెప్పిన ఈ ఆసనము 5 టైమ్స్ ముందుకు, 5 టైమ్స్ వెనక్కి. తర్వాత నించున్న చోటనే ఇలాగే ఉండేసి కాళ్ళు పైకి లేపుతూ చేతులు స్ట్రెచ్ చేస్తూ గాలి పీలుస్తూ చేతులు పైకి, కాళ్ళు పైకి, గాలి వదులుతూ కిందికి. ఇట్లా ఒక 10 టైమ్స్ చేయండి, సరిపోతుంది. దాంతోపాటు మనకు ఒక్క ప్రాణాయామం అని చెప్తాను చూడండి. చాలా సింపుల్గా చెప్తున్నానండి, మీకు ఎక్కువ చెప్పట్లేదు. అంటే వెళ్ళడానికి టైం, మనకు చేయడానికి టైం ఉండకపోవచ్చు కదా. కాబట్టి ఫస్ట్ ఏంటి మనకు మిగతా ఆరోగ్యం తర్వాత చూసుకుందాం. ఫస్ట్ ఏంటి మనకు ఈ సమస్య అనేది అయిపోవాలి, ప్రమోషన్ అనేది అయిపోవాలి. దానికోసం చూడండి, ఎడమ చేయి ఇలాగా చిన్ముద్రలో పెట్టేస్తాము, కుడి చేయి వేలు ఇలా వెడల్పుగా చేసేసి పొట్ట మీద పెట్టేసుకుంటాము. Long inhale, long exhale 3 times చేస్తాము. మరి ఇప్పుడు లాంగ్ ఇన్హేల్ తీసుకుంటాము, గాలి వదులుతూ పొట్ట లోపలికి లాగుతాం. కపాలభాతి ప్రాణాయామము. చూడండి, గాలి వదలడము, పొట్ట లోపలికి లాగడం రెండు ఒకటేసారి జరగాలి. ఇట్లా నిదానంగా ప్రాక్టీస్ చేయండి. ఇట్లా చేసి నిదానంగా ప్రాక్టీస్, తర్వాత ఫాస్ట్గా 30 టైమ్స్ కానీ 60 టైమ్స్ కానీ ఎన్నిసార్లు ఓపిక అయితే అన్నిసార్లు చేయండి. ఇది మనకు సమస్య కాదు, ఎన్నిసార్లు అయినా చేసేయచ్చు అనమాట. 60 టైమ్స్, 60 టైమ్స్ పూర్తయ్యాయి నావి. మళ్ళీ ఒకసారి 3 times long inhale, long exhale తీసుకొని మళ్ళీ 30 టైమ్స్ 60 టైమ్స్ అనేది చేయొచ్చు అనమాట. 30 టైమ్స్. మరి ఈ విధంగా చేసుకోండి సింపుల్గా. చూడండి, 3 అంటే 3 ఆసనాలు చెప్పాను మీకు నేను. 3 4 ఆసనాలు చెప్పాను. 4 ఆసనాలు ప్లస్ ఒక్కటే ప్రాణాయామము. తర్వాత చిన్న చిన్న జాగ్రత్తలు, ఎక్కువ లేదు, ఇంతంత చాటభారతం లేకుండా అవి కొన్ని పాటించండి. మరి అయిపోయాక శవాసనం వేయాలి లేదా ధ్యానం చేయాలి.
ఓకే అండి, బాయ్ అందరికీ. మనము సాయంకాలము మళ్ళీ 8కి కానీ లేదంటే 9కి కానీ మళ్ళీ ఒక మంచి టాపిక్తో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. ఓకే అండి, బాయ్. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ సాయంకాలము 8 గంటలకు లైవ్లో వస్తాము. హెల్త్కి సంబంధించిన, మానసిక ఆరోగ్యమా శారీరక ఆరోగ్యమా సంబంధించిన ఒక మంచి టాపిక్ అయితే తీసుకొని మీకు అందరికీ చెప్పడానికి ప్రయత్నిస్తాను. కాబట్టి ఈలోపు ఏం చేయాలి, మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you, bye. ఇంకో విషయం అండి, మీరు ఈ ఆసనాలన్నీ చేసి జాగ్రత్తలన్నీ తీసుకుని మీకు ఇది ఉపయోగపడిందా, వీడియో ఎలా ఉపయోగపడింది అనేది కింద కామెంట్ చేయండి మళ్ళీ ఒకసారి వచ్చి. ఓకే, తర్వాత ఇలాంటి హెల్త్ సమస్య ఉన్న వాళ్లకు మీరు ఈ వీడియోను షేర్ చేసేయండి. ఎవరు మనసు విప్పి చెప్పుకోలేరు ఇలాంటివన్నీ కూడా, కాబట్టి మీరే అర్థం చేసుకున్న వాళ్ళకు షేర్ చేయండి. తర్వాత మీకు సమస్య ఎట్లా సాల్వ్ అయింది అనేది కూడా నాకు కామెంట్ చేయండి. ఓకే అండి, thank you, bye.